హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ వీడియో అయితే మీకు అర్థమైంది కదండి, 31st night మా రంగోలీ. అంతేకాదండి, ఈ రంగోలీ వేస్తూనే మన ఛానల్ గురించి మీతో కొన్ని ముచ్చట్లు. మన ఛానల్ అయితే 2023లో మార్చి నెలలో స్టార్ట్ చేశామండి. కానీ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముందు నా దృష్టిలో యూట్యూబ్ అంటే ఛానల్ స్టార్ట్ చేసేసి వీడియోస్ పెట్టేస్తే చాలు, వెంటనే డబ్బులు ఇచ్చేస్తారు అని అనుకునేదాన్ని. మన తులసికి అయితే తెలుసండి, ఇలా 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, వాచ్ అవర్స్ రావాలి అని. ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ మన తులసి ఫస్ట్ నుంచి లావణ్యక్క మనం ఛానల్ పెడదాం అని అడిగేది. సర్లే ముగ్గులు వేసేస్తాం, బొమ్మలు వేసేస్తాం, వంటలు అవన్నీ ఏదో కొద్దిగా చేసేస్తాం కదా, పెట్టేద్దాం అని అన్నాను. దిగిన తర్వాత మాత్రమే లోతు, మోసేవాడికే బరువు తెలుస్తుంది అని మన పెద్దలు చెప్పినట్టు వీడియోలు చెయ్యడం, వాటి ఎడిటింగ్ ఏమైనా తెలియక వాళ్ళ రూల్స్కి వ్యతిరేకంగా అప్లోడ్ చేస్తే వచ్చే స్ట్రైక్స్, ఇవన్నీ ఒక టాస్క్. ఇవన్నీ ఒక టాస్క్ అయితే ఇంతకన్నా పెద్ద టాస్క్ ఏంటంటే వ్యూస్. ఏదో కింద మీద పడి వీడియో అప్లోడ్ చేశాక వచ్చే వ్యూస్ అయితే అస్సలు మామూలుగా ఉండదండి. సర్లే అలానే ప్రయత్నిస్తూ ఉందాం, ఒక సంవత్సరం టైం ఉంది కదా వాచ్ అవర్స్కి సబ్స్క్రైబర్స్కి అని మా పోరాటం మొదలుపెట్టాము. ఎలాగైతే సంవత్సరం పూర్తయ్యేలోపు మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. అమ్మయ్య ఇంకా డబ్బులు వచ్చేస్తాయి అనుకున్నాం. అప్పుడే అవలేదమ్మా, ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు $100 కంప్లీట్ అయితేనే కానీ మన అకౌంట్లో డబ్బులు పడవు అని చెప్పింది మన తులసి. అవునా బాబోయ్ అనుకున్నాను. కానీ మొక్క వేయగానే కాయలు కాయదు కదా, ఓపిక పట్టాలి అని అనుకుని వీడియోస్ అయితే పెడుతూ వచ్చాము. ఎలాగైతే మొన్న దీపావళికి అంటే నవంబర్ 2024లో మాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. ఇదంతా కేవలం మా ఇద్దరి వల్ల మాత్రమే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరి సపోర్టు ఉండడం వల్లే మేము తొలి అడుగు వేయగలిగాము. ఈ ప్రయాణంలో అందరికన్నా ముఖ్యం మేము అసలు ఎవరు అనేది కూడా తెలియకుండా మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన మా సబ్స్క్రైబర్స్ దండి. మా సబ్స్క్రైబర్స్కి కూడా మేము thanks చెప్తున్నాము. మీ సపోర్ట్ మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మీరందరూ ఇంకా ఇంకా మమ్మల్ని ఇష్టపడేలా, మీరు కోరుకునే మరెన్నో మంచి మంచి వీడియోస్ మేము చేయాలని, ఈ కొత్త సంవత్సరంలో ఇంకా ఎన్నో కొత్త విషయాలు మేము నేర్చుకుంటూ, మాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటూ మా కుటుంబాలలో జరిగే తీపి జ్ఞాపకాలని భద్రపరుచుకుంటూ ఈ ప్రయాణాన్ని అయితే సాగిద్దామండి. మాటలు చెప్పుకుంటూనే నా రంగోలీ పూర్తయిపోయింది. మన తులసి వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. తులసి కూడా ముగ్గులు చాలా బాగా వేస్తుంది. వేసిందంటే ఇంకా దానికి తిరుగుండదు. కాకపోతే చెయ్యాలంటేనే కొంచెం బద్ధకం.
నేను వచ్చింది ఎందుకు అక్కడి కోయూరు ఇది నుంచి గంధి చెల్లారావు నగర్ ఎందుకు వచ్చాను? అంత పైదాకా అంతే పైన బొడి పెట్టు. ఎస్.
అదండి మన తులసి పాపం తను చక్కగా పెట్టుకుంటుంటే అలా పెట్టు ఇలా పెట్టు అని నేను కన్ఫ్యూజ్ అయితే చేయడానికి సరదాగా ట్రై చేశాను. ఇంకా సర్లే తను ముగ్గు పెట్టుకుంటుందని బాయ్ చెప్పే అమ్మ వెళ్ళిపోదామని బాయ్ చెప్పించండి.
సరిగ్గా చెప్పింది, అక్కడ సగమే పడ్డావు. బాయ్ చెప్పు. Bye bye.
తులసి వాళ్ళ ఇంటి నుంచి మళ్ళీ అలా వచ్చేస్తూ బుజ్జక్కాళ్ళ వీధిలో కూడా చూసుకుంటూ వచ్చాము. వాళ్ళు ఇంకా అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. బుజ్జక్కాళ్ళ ముగ్గు వీడియో తీయలేదు. ఇలా అంతా చూసుకుంటూ వచ్చేసాను. అన్నట్టు మాన ముగ్గు చూపించలేదు కదండి. మా ముగ్గు అయితే నేను మా శ్రీ మా మావయ్య గారు మనవరాలు ఇద్దరు కలిపి వేసాము. అదిగోండి మా ఇద్దరి నీడలు కూడా. మేమిద్దరం ముగ్గు పూర్తయ్యాక తిరిగి పెత్తనాలు చేసాము. కాకపోతే ముగ్గు ఫస్ట్ స్టార్టింగ్ నేను వేసి వెళ్ళినప్పుడు ఇదిగోండి ఇలా ఉంది. తర్వాత నేను వచ్చేసరికి ఎలా అయిపోయిందో చూడండి.
నన్ను ఎలా బయటకు వెళ్ళనిచ్చి మా అత్తగారు నా ముగ్గుని ఇలా చేస్తారని పెడతాను వీడియోలో.
అలా అంటూ సరదాగా మా పక్కన ఆంటీ గారి మీద అయితే ఫైట్ చేశానండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.